MahatmaGandhi వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్ముడికి అవమానం జరిగిందని నెల్లూరు జిల్లా CITU అధ్యక్షులు TVVPrasad తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. Indukurpet మండల కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి వర్ధంతి నాడు కూడా ఒక్క మాల కూడా వేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని ఆయన విమర్శించారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటినా కూడా గాంధీ విగ్రహం వద్ద ఎలాంటి నివాళుల కార్యక్రమం నిర్వహించకపోవడం, కనీసం అధికారులు వచ్చి పూలమాలలు వేయకపోవడం బాధాకరమని తెలిపారు. దేశానికి అహింస, సత్య మార్గాలను చూపిన జాతిపిత వర్ధంతి రోజునే ఈ విధంగా విస్మరించడం ప్రజాస్వామ్య విలువలను తృణీకరించినట్లేనని అన్నారు. గాంధీ పేరును మాటల్లో మాత్రమే వినియోగించుకుంటూ ఆయన ఆశయాలను ఆచరణలో పెట్టడంలో పాలకులు, అధికారులు విఫలమవుతున్నారని TVVPrasad విమర్శించారు. గాంధీ బోధించిన సమానత్వం, న్యాయం, మానవతా విలువలను ప్రభుత్వ యంత్రాంగమే తుంగలో తొక్కుతోందని అన్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా వెంటనే అధికారులు స్పందించి గాంధీ విగ్రహాలకు తగిన గౌరవం కల్పించాలని, ప్రజలకు సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
వర్ధంతిని అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గో సిగ్గో. గాంధీ వర్ధంతిని అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గో సిగ్గో. గాంధీ వర్ధంతిని అధికారులు సైతం పట్టించుకోకపోవడం. ఈరోజు గాంధీ గారిది వర్ధంతి సార్.
ఉమ్.
కనీసం విగ్రహానికన్నా ఒక మాల వేస్తారేమో అధికారులను చూసాను ఇప్పుడు దాకా, ఎవరు వేసేటట్టు లేరు.
ఉమ్.
పాపము అధికారులు వేస్తే ఇప్పుడు అధికార పార్టీ నాయకులకైతే పుట్టినరోజులకి వీళ్ళకి అందరూ పోయి క్యూ కట్టి శుభాకాంక్షలు చెప్తారు.
అదేం లేదు, అంటే మనకు ఆయన మహాత్ముడు, ఆయన్ని
పాపం ఆయనకన్నా ఒక మాల వేయాలి కదా.
అట్లాంటిది ఏమీ లేదు కానీ చేస్తారు. నిన్న రిపబ్లిక్ డే రోజు కూడా మనం
కాదు, ఈరోజు వర్ధంతి కదా ఇప్పుడు.
అవును.
మేము అందుకే పదకొండు దాకా చూసాము. మన వాళ్ళు ఎవరైనా వస్తారేమో, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎవరో మండల అధికారులు చేస్తారేమో అనుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు పట్టించుకోవాలి, అందుకే మేమన్నా వేసి.
ఉమ్, ఉమ్.
గాంధీ గారి విగ్రహం మండల ఆఫీస్కి ఎదురుగా ఉంటుంది. పాపము ఏ అధికారికి కూడా ఈరోజు గాంధీ గారి వర్ధంతి అన్న సంగతి తెలిసినట్లేదు. ఈ అధికారులు వచ్చేదానికి ఏలాపాల ఎప్పుడనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. పది గంటలకు రావాల్సి ఉంటే మన కంటి ముందే పదకొండు పదకొండున్నరకు వస్తూ ఉన్నారు. అదేమంటే ఆన్ ఫీల్డ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎక్కడ అటెండర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అధికారి ఆన్ ఫీల్డ్లో ఉంటే ఈ ఆఫీస్కి తా తాళాలు వేసేయండి, బోర్డు పెట్టేసేయండి, అధికారులు వచ్చే వేలాపాలాలు ఏమి ఉండవా? కనీసం సమాధానం చెప్పే నాదుడు ఈ ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఇక్కడ ఉండేటువంటి మిగతా కార్యాలయాల్లో ఎవరు ఉండడం లేదు. ఇది కరెక్ట్ కాదు. మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం, అమ్మ అధికారులు అందరూ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు సమయపాలన పాటించేటట్టు చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. దాంతోపాటు కనీసం గాంధీ గారిని మిగతా టైంలో కూడా మనం పట్టించుకోం. కనీసం ఆయన వర్ధంతి రోజైనా సరే విగ్రహానికి శుద్ధం చేసి ఒక మాలేసి నివాళులర్పించేటువంటి పరిస్థితి లేకపోవడం చాలా సిగ్గుచేటు. కాబట్టి సిపిఎం పార్టీగా ఈరోజు మేము గాంధీ గారి విగ్రహానికి పూలమాలేసి ఆయన పేరు మీద ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలనేటువంటి నిరసన కార్యక్రమాన్ని ఈడ మేము చేస్తూ ఉన్నాం. TVV Prasad, C P M party Nellore జిల్లా కమిటీ సభ్యులు.